అధికారం లేకపోవడంతో కేటీఆర్ మెంటల్ గా డిస్టర్బ్ అయ్యారన్నారు బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్. హిందీ భాషను ఎందుకు రుద్దుతున్నారని అమిత్ షాను కేటీఆర్ ప్రశ్నించడం హాస్యాస్పదమన్నారు. తెలంగాణ నుంచి పక్క రాష్ట్రాలకు వెళ్తే కేటీఆర్ ఏ భాషలో మాట్లాడతారో చెప్పాలని డిమాండ్ చేశారు. కేటీఆర్ కు పని పాట లేకుండా ఖాళీగా ఉన్నారు కాబట్టి ప్రసార మాధ్యమాల్లో కనిపించాలనే అమిత్ షాను అనవసరంగా విమర్శిస్తున్నారని మండిపడ్డారు.
తప్పిపోయిన మినిస్టర్ కేటీఆర్ గారు అమిత్ షా గారు పైన ఒక కామెంట్ చేసినారు. హిందీ భాష మా అందరిపైన ఎందుకు ఇస్తున్నారు అని ఆ ఒక కామెంట్ కేటీఆర్ గారు వేసినారు. అమిత్ షా గారు ఏంటంటే యావత్ భారతదేశంలోన ప్రతి ఒక్క స్టేట్లో హిందీ నేర్చుకోండి, హిందీ భాష వస్తే మీరు ఏదైనా స్టేట్లో మీరు వెళ్ళొచ్చు, ఏదైనా మీరు పని చేసుకోవచ్చు అని ఆ ఒక మంచి ఉద్దేశంతోని. కానీ ఇప్పుడు కేటీఆర్ గారి దగ్గర పని లేదు కదా, ఆయన గవర్నమెంట్ కూడా వెళ్ళిపోయింది, పని పాట లేదు, కొద్దిగా మెంటలీ కూడా ఆయన డిస్టర్బ్ అయిపోయిండు. అందుకోసం ప్రతి ఒక్క చిన్న సబ్జెక్ట్కి లేవట్టాలే, కేంద్రం పైన ఆరోపణ చేయాలని ఒక ఉద్దేశంతో ఆయన ఈ విధంగా చేస్తుండు.